మన విజయవాడలో విజయకీలాద్రి అని ఒక చిన్న పర్వతం ఉందండి. ఆ పర్వతం మీద కొన్ని ఆలయాల్ని ప్రతిష్ఠ చేశారు అక్కడ. అందులో వరాహస్వామి వారు ఆయన ఉన్నారు. అక్కడ వరాహస్వామి వారిని మొక్కుకుంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తిపాస్తుల సమస్యలు తీరిపోతాయి.
జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో విజయకీలాద్రి దివ్యక్షేత్రంపై శ్రీ భూవరాహ స్వామి వారి జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ సందర్భంగా తేదీ 12/7/2025 ఉదయం 9 గంటలకు అభిషేక మహోత్సవం, అనంతరం హోమ కార్యక్రమం విశేషించి అంగరంగ వైభవంగా శ్రీ భూవరాహ స్వామి వారి కళ్యాణ మహోత్సవము. భగవద్ బంధువులందరికీ ఇదే మా శుభాహ్వానం. రండి, సేవించండి, తరించండి. జై శ్రీమన్నారాయణ.